గ్రామాల అభివృద్ధే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు విస్తృతంగా పర్యటించారు. చిన్నారతపల్లి, మెట్టపల్లి, మిర్ఖంపేట, తారుపల్లి గ్రామాలలోని చేపట్టిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. అనంతరం చిన్నారతపల్లి మాజీ సర్పంచి దాసరి నవలోక, దాసరి నరేందర్తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించినప్పుడే గ్రామాలకు అభివృద్ధి చెందుతాయని, గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాలకు ప్రత్యేక నిధులు కేటాయించి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల హామీలు అమలులో ఇప్పటికే రెండు గ్యారెంటీలు అమలు చేయగా మరో రెండు గ్యారెంటీలను ఇటీవల అమలు చేశారన్నారు. విడతల వారీగా పూర్తి స్థాయిలో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు.
మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేసింది, అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేస్తా అని. ఈ సందర్భంగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో మాన్యశ్రీ బీసీ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు కులగణ చేయాలని ఒక తీర్మానం ప్రవేశపెట్టి తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఆలోచించి బీసీలకు రేపు రాబోయే సప్లాన్ కానీ బీసీలకు అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా ఈ కులగణన జరగాలి అనే ఒక మంచి ఆలోచనతోని రేవంత్ రెడ్డి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని అందరం హర్షధ్వానాలతో ఆమోదించడం జరిగింది మొన్న శాసనసభ సమావేశంలో. ఈ సందర్భంగా మన జిల్లావాసి బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ద్వారా వారిని ఘనంగా అభినందించి సన్మానం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం.